Hi friends, welcome to Sahasa Yatrikudu YouTube channel. ఈ వీడియోలో వెంకటాపురం నుండి Srisailam నడకదారిలో ఉన్న Chukkala parvatam యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ద్రొక్కుచు నిక్కుచు ద్రోద్రోటు కొనుచు జిక్కుచు మ్రోకాళ్ల జేతులాదుచును వంగుచు వ్రాలుచు ఛేదించజనుచు జంగిచు నుండేరు జయ్యూది కొనచు చేదుకో చేదుకో శ్రీగిరినాథ చేదుకో మల్లయ్య చేదుకోమ్మనుచు చేదుకో చేదుకో శ్రీశైల నిలయ చేదుకో మల్లయ్య చేదుకొమ్మనుచు చేదుకో చేదుకో జేజేత నొడయ చేదుకో మల్లయ్య చేదుకొమ్మనుచు. ప్రకృతి ఒడిలో నడవాలంటే మంచి అవకాశం. అది కూడా Nallamala అడవిలో ఎటువంటి అనుమతి అవసరం లేకుండా. కాలినడక భక్తుల కోసం సకల సౌకర్యాలు. 600 సంవత్సరాలు వెనుకకు వెళితే నల్లమలలోని ఆ పురాతన దారుల్లో ఎంతో కోలాహలంగా అయితే భక్తులు శ్రీశైల ప్రయాణం చేశారో అలాంటి దృశ్యం మనం ఈ శివరాత్రికి చూడవచ్చు. kurnool జిల్లా atmakur దగ్గర వెంకటాపురం నుండి ప్రారంభమయ్యే ఈ యాత్ర 50 కిలోమీటర్లు నల్లమలలో సాగనుంది. ఈ దారి మొత్తంలో క్లిష్టమైన, కష్టతరమైన ఒక విధంగా పట్టపగలు చుక్కలు కనపడే ప్రదేశం Bheemuni kolanu అగాధం నుండి Chukkala parvatam ఎక్కటం. Sitamma bhavi నుండి ఈ అగాధంలోకి దిగి అక్కడ నుండి పైకి 7 మలుపులు తిరిగి 2000 మెట్లు ఎక్కితే Kailasa dearam చేరుకుంటాము. Bheemuni kolanu అగాధం నుండి ఎక్కే ఈ కొండ చాలా ఎత్తైనది. దీనినే Chukkala parvatam లేదా Nakshatra parvatam అంటారు. 2 మైళ్ళు నిటారుగా పైకి ఎక్కవలెను. చుక్కలనంటున్నట్లు ఉండుటచే ఈ పేరు వచ్చి ఉండవచ్చు, లేదా ఎక్కువవారికి శ్రమ వలన చుక్కలు కనబడేటన్నందువల్ల ఈ పేరు వచ్చి ఉండవచ్చు.
నూతిలో పడిన వస్తువును పైకి చేదినట్లే తమను కూడా మీదకి తీసుకొని పోవాలనని భక్తులు ఇక్కడ శివుణ్ణి ప్రార్థిస్తారు. ఈ కొండ ఎక్కేటప్పుడు భక్తులు పడు శ్రమలను, చేయు ప్రార్థనలను పాల్కురికి సోమనాథ కవి తన పండితారాధ్య చరిత్రలో పర్వత ప్రకరణంలో వర్ణించారు. ద్రొక్కుచు నిక్కుచు ద్రోద్రోటు కొనుచు జిక్కుచు మ్రోకాళ్ల జేతులాదుచును వంగుచు వ్రాలుచు ఛేదించు జనుచు జంగుచు నుండోరు చెయ్యూది కొనచు చేదుకో చేదుకో శ్రీగిరినాథ చేదుకో మల్లయ్య చేదుకొమ్మనుచు చేదుకో చేదుకో శ్రీశైల నిలయ చేదుకో మల్లయ్య చేదుకొమ్మనుచు చేదుకో చేదుకో చేజ్రేత నొడయ చేదుకో మల్లయ్య చేదుకొమ్మనుచు. ఈ పాట పాడుతూ చిందులు త్రొక్కుతూ పరుసజనం Chukkala parvatam ఎక్కేవారు. Chukkala parvatam ఎక్కునప్పుడు ఎంతో జాగ్రత్తగా నుండవలెను. పడిపోకుండా జారకుండా ఎగుడు దిగుడు రాళ్లపై భద్రంగా పాదములుంచి శ్రమపడి కొండ ఎక్కవలెను. ప్రస్తుతం ఈ మార్గంలో నిర్మించిన మెట్లు 14వ శతాబ్దంలో రెడ్డిరాజుల కాలంలో నిర్మించినవి. మెట్లు ఉంటేనే చాలా కష్టపడి భక్తులు ప్రస్తుతం ఎక్కుతున్నారు. పాల్కురికి సోమనాథుడు వర్ణించిన కాలం 12వ శతాబ్దం. అప్పటికి ఈ మెట్ల నిర్మాణం ఇంకా జరగలేదు. కాబట్టి భక్తులు ఈ ప్రదేశంలో చాలా కష్టపడి ఇబ్బంది పడుతూ ఎక్కేవారు. పరుసజనంలో అనేక జాతుల వారు, అనేక ప్రాంతాల వారు, అనేక భాషల వారు ఉండేవారు. ఏ ఏ భాషలు మాట్లాడేవారు ఆయా భాషలలో కలిసికట్టుగా జట్లు గూడి పాటలు పాడుతూ కొండ ఎక్కేవారు. అందులో తెలుగు ప్రాంతం నుండి వచ్చిన పరుసజనం పాడే పాట ఈ విధంగా ఉంటుంది. నల్లవో నల్లవో నగరాజ రాజ మల్లయ్య మల్లయ్య మహనీయ తేజ, పరమ పాతక కోట్లు భస్మమై తూలు సిరిగిరి మల్లన్న శరణన్న జాలు, రాబోవు నెంత దూరం పైన నినులవ నే బోదు మల్లయ్య నేటేట గొలువ, బాతాళ గంగ ప్రవాహం ఎంతైనా జూతునే మల్లికార్జున దేవదేవునైన, జుక్కల పర్వతం బెక్కుడెంతైనా జిక్కగా పోదునే శిఖరేసుగాన, నల్లవో నల్లవో నగరాజ రాజ మల్లయ్య మల్లయ్య మహనీయ తేజ అని శ్రీశైల మల్లికార్జునుని కీర్తించేవారు. ఇక కన్నడిగులు తమ భాషలో నజగమ దేవయ్య బిజిమాడిరయ్య నిజ భాష దేవయ్య నీవిత్త బన్ని ఎల్లమ్మ దేవయ్య ఎత్తలో హూది బల్లద దేవయ్య బన్నిరి నీవు విరూపాక్ష దేవయ్య కరుణిసు బేదేడ సహసుఖ దేవయ్య సరసర బన్ని బవడిಗೆ దేవయ్య బన్ని మల్లయ్య సిరిగిరి మల్లయ్య శరణెన్నిరయ్య పరమపాతకగಳು పరిహారసువను అని.
ಉಯ್ಯಾಲೆದ್ದು ನೆಲೆ ಮನವ ಮದನಾರಿ ಶಿವಶರಣರ, ಮದನಾರಿ ಶಿವಶರಣರ.